Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ దొండకాయ ఉల్లికారం అండి. దొండకాయతో మనం మామూలుగా ఫ్రై చేసుకుంటాం, ఈ విధంగా ఉల్లికారం చేసుకోండి, రైస్లోకి చాలా బాగుండిద్దండి. సాంబార్ అవసరం లేదు, రసంలో కూడా ఇది సైడ్ డిష్గా కూడా అవసరం లేదండి. రైస్లో చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే దొండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ విధంగా బారుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. టోటల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ దొండకాయలు తీసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసుకొని మధ్య మధ్యలో ఆపుతూ మూత పెట్టుకుంటూ దొండకాయల్ని బాగా మగ్గించుకోవాలండి. ఇలా దొండకాయలు మగ్గుతూ ఉన్నాయండి. ఈ లోపల మనం ఉల్లికారం రెడీ చేసుకుందామండి. దానికోసం మిక్సీ జార్లో వన్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండ్ వన్ స్పూన్ దాకా జీలకర్ర, టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకొని మూడు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇలా పౌడర్లా చేసేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాక ఇందులోనే ఒక టూ దాకా ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకొని దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత దొండకాయలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మనం ఇలా ముందే వేయటం వల్ల దొండకాయ అనేది ఫాస్ట్గా మగ్గిద్ది అనమాట. సో ముందే మనం ఈ విధంగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ దొండకాయల్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. దొండకాయలు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం ఈ విధంగా బ్రౌన్ అయిపోయి బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లికారం పేస్ట్, అది వేసేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. ఇది ఉల్లికారం కూడా పచ్చిదనం మొత్తం పోయి కొంచెం కలర్ మారి కొంచెం ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం ఈ టైంలో సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.